పలానా కంపెనీల కొలువులు పడ్డాయంటే మొదలు మనోళ్ళు ఎవరన్నా ఉన్నారా అని చూస్తారు. తెలిసినోళ్లను దగ్గరోళ్ళని పెట్టిస్తారు. పలానా ఏరియాలో ఓ వస్తువు అగ్వలొస్తుందంటే మొదలు మనోళ్ళకి ఇప్పించినాకనే కడమోళ్ళ ముచ్చట ఆలోచన చేస్తారు. అంతే కదా, మనది మనకే ఉండాలి, మన కష్టంలా 10 రూపాయలు మనోళ్ళకే పెట్టాలి అనుకుంటారు ఎవరైనా. గదే నడుస్తుంది ఇప్పుడు.
Round of commercial coal auctions. Ladies and gentlemen, come on everyone, let's give it up.
దేశంలో 61 బొగ్గు గనులు అర్రాసు పెట్టుడు చాలా అయింది. హైదరాబాద్ లా ఆక్షన్ 2 నెలలు నడుస్తుంది. అయితే తెలంగాణలో ఉన్న శ్రావణపల్లి గనిని అర్రాసులకెళ్ళి తీసేయాలి, సింగరేణికి వెయ్యాలని సెంటర్ బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి సార్ను కోరిండు చిన్న సీఎం భట్టి సారు.
ఒక ప్రభుత్వ సంస్థకు మన ప్రభుత్వాలు సహకరించకపోవడం విచారకరం. సింగరేణి సంస్థకి గోదావరి పరివాహక ప్రాంతంలోని ఇంకా మిగిలి ఉన్న 1400 మిలియన్ల టన్నుల బొగ్గు తీసేందుకు వీలుగా చట్ట ప్రకారంగా రిజర్వేషన్ కోటాలో బ్లాకులు కేటాయించాలని కోరుతున్నాము.
రూల్స్ ప్రకారం అర్రాసు పెడుతున్నాము, సింగరేణికి లాస్ కాకుండా చూస్తాము. అప్పటి అర్రాసులో ఒరిస్సాకు పోయిన ఒక బొగ్గు గన్ని సింగరేణికి వచ్చేటట్టు చూస్తాని మాటిచ్చిండి సారు.
ఆ యొక్క నైని కోల్ బ్లాక్ కూడా సింగరేణి మైన్స్ కు వెంటనే ప్రొడక్షన్ వచ్చే విధంగా, లాభం చేకూరే విధంగా ఒరిస్సా ప్రభుత్వంతో మాట్లాడి
అప్పట్లో సింగరేణిని అర్రాస్ పాట వాడనీయలేదట పాత గవర్నమెంట్, లేకుంటే అది అప్పుడే మనకు వస్తున్నట.
గత ప్రభుత్వము తీసుకున్నటువంటి నిర్ణయము సింగరేణికి రోజు గుదిబండగా మారింది.
చెల్ మన బొగ్గు బావులు ప్రైవేటుల చేతులకు పోవుడేంది, మా సింగరేణికి నష్టమైతే అస్సలు ఊకోమని Chennur MLA Vivek sir, Peddapalli MP Vamsikrishna sir గరమయ్యన్రు.
TRS ప్రభుత్వం పార్లమెంట్ లో బిల్లు పెట్టేటప్పుడు వాళ్ళు బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చింది. ఇప్పుడేమో ఎందుకు ఇచ్చినారని చెప్పి వాళ్ళే ప్రశ్నిస్తున్నారు.
ఇప్పటికీ సింగరేణిని నాశనం చేసినారు, అది సరిపోలేదని చెప్పి ఉన్నది కూడా నాశనం చేయడానికి రెడీ అయినారు. దీని వ్యతిరేకంగా కష్టపడి మన ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ, మనం అందరం కలిసి పోరాడి మరి మన ఉద్యోగాలు కాపాడుకునే బాధ్యత మాది.
మా గనులు మాకే ఉండాలని ప్రధానమంత్రి సార్ను కూడా కలిసి ఆలోచన చేస్తున్నారు తెలంగాణ గవర్నమెంట్ తరపున.